Praja Pilupu news కి స్వాగతం. సంగారెడ్డి జిల్లా పటాన్చెరు నియోజకవర్గ పరిధిలో పాటి గ్రామంలో మహాలక్ష్మి హెచ్పి పెట్రోల్ బంకును బాలిక్ మనోహర్, సరిత యాదవ్ ఆధ్వర్యంలో ముఖ్య అతిథులుగా అసెంబ్లీ స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్, పటాన్చెరు ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి లాంఛనంగా ప్రారంభించారు. పటాన్చెరు నుండి నాగులపల్లి, కొల్లూరు వెళ్లే దారిలో పాటి గ్రామ పరిధిలో బాలింక్ మనోహర్, సరిత యాదవ్ భాగస్వామి శాంతి హరినాయక్తో కుటుంబ సభ్యులతో కలిసి ప్రత్యేక పూజలు నిర్వహించారు. పెట్రోల్ బంక్ నిర్వాహకులు ముఖ్య అతిథులను పుష్పగుచ్చం అందించి శాలువలతో సన్మానించారు. అనంతరం ముఖ్య అతిథులు మాట్లాడుతూ ముందుగా పెట్రోల్ బంక్ యజమానులకు శుభాకాంక్షలు తెలియజేస్తూ మున్ముందు వ్యాపారంలో ఉన్నత స్థాయిలో అంచెలంచెలుగా అత్యున్నత స్థానాలకు ఎదగాలని వారు కోరారు. కార్యక్రమంలో పాటి తాజా మాజీ సర్పంచ్ మున్నూరు లక్ష్మణ్, మాజీ ఎంపీటీసీ మారిఘారి మహేశ్వరి శ్రీనివాస్ యాదవ్, మాజీ ఎంపీటీసీ సునీత గోపాల్ యాదవ్, పటాన్చెరు మండల యాదవ్ సంఘం అధ్యక్షుడు శంకర్ యాదవ్, రామచంద్రపురం మాజీ కార్పొరేటర్ తొండ అంజయ్య, పలు కుల సంఘాల నాయకులు, గ్రామ ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఒక్క ఫోటో దిగుదాము. మీరు బయటికి లోపలికి పోయండి, అలా అందరం.
తీసింది.
ఏడు దగ్గర, ఏడు దగ్గర.
ఇంకోటి.
ఇప్పుడు మొత్తం తీద్దాం.
అన్న, ఒక్క నిమిషం.
ప్రజలందరి కోరిక మేరకు వాళ్ళు అటు ఇటు ఆ ఊరు ఈ ఊరు వెళ్ళకుండా రోడ్లు బాగాలేని జాగాలు తిరగొద్దని వాళ్ళందరి కోరిక మేరకు ఈరోజు హెచ్పిసిఎల్ మాకు రావడం జరిగింది. దాన్ని అందరి ప్రేమతోని మరి పంపు ఓపెన్ చేయడం జరిగింది. ఈరోజు మహాలక్ష్మి ఫిల్లింగ్ స్టేషన్ అని పేరు పెట్టి హెచ్పిసిఎల్ పంపు ఓపెన్ చేసి మరి ప్రముఖులను, మన రాజకీయ నాయకులందరినీ కూడా ఇన్వైట్ చేయడం జరిగింది. వారు కూడా మా కోరికను మన్నించి రావడం జరిగింది. ఈరోజు వచ్చిన మా అతిథులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
పెట్రోల్ పంప్ వచ్చినందుకు మా ఊరి అందరికీ కూడా ధన్యవాదాలు. మా మనోహర్ యాదవ్ ఈ యొక్క విలేజ్ అభివృద్ధి కార్యక్రమంలో బ్యాంకులు కానీ ఈ యొక్క పెట్రోల్ బంకులు వచ్చినప్పుడే మా విలేజ్ బాగా అభివృద్ధి ముందుకు వెళ్తుందని మేము కూడా కోరుచున్నాము. కాబట్టి ఈ యొక్క ముందుకు వచ్చే మా విలేజ్లో అందరికీ అందుబాటులోకి ఒక పెట్రోల్ పంపు తీసుకొచ్చి ఈ యొక్క గ్రామానికి ఇక్కడ చాలా బండ్లు ఇప్పుడిప్పుడు ఈ గ్రామం బాగా అభివృద్ధి పదంలో నడుస్తున్నందుకు వారి యొక్క ఆలోచన మేరకు ఇక్కడ పెట్రోల్ పంపు ఏర్పాటు చేసిరు. ఈ అందరికీ కూడా సౌకర్యం కలిగించినందుకు వారి యొక్క ప్రత్యేక కృతజ్ఞతలు చెప్తున్నాను.
గ్రామంలో మా చిన్ననాటి ఫ్రెండ్ మున్నో, అలాగే మా ముఖ్య ముఖ్య అనుచరుడు ఈరోజు హెచ్పి పెట్రోల్ బంక్ పెట్టడం మాకు చాలా సంతోషకరంగా, దినదిన అభివృద్ధి చెందాలని కోరుకుంటూ, అలాగే ఈరోజు ఇక్కడ ముఖ్య అతిథులుగా మన గడ్డం ప్రసాద్ గారు, రఘునందన్ రావు గారు, ఎమ్మెల్యే గారు, అలాగే మన అంజిరెడ్డి అన్న గారు వీళ్ళు ముఖ్య అతిథులుగా విచ్చేస్తున్నారు. వాళ్ళ చేతుల మీదుగా ఈ ఫిల్లింగ్ ఓపెనింగ్ జరుగుతున్నది. మా గ్రామ ప్రజలందరికీ ఇన్వైట్ చేయడం జరిగింది. అందరూ సంతోషంగా ఈ మా ఒక మహాలక్ష్మి హెచ్పి పెట్రోల్ బంకును దినదిన అభివృద్ధి చెందాలని, మా ఫ్రెండ్ గిట్ట దినదిన అందరూ అభివృద్ధి చెందుతూ ఉండాలని కోరుకుంటూ ధన్యవాదాలు.
మా విలేజ్లో
ఏదైనా కొత్తగా చేయాలంటే మనోహర్ యాదవ్ గారే. ఆయన ఈ పెట్రోల్ పంపు తేవడం మాకు అందరికీ సంతోషకరం. ఈ పెట్రోల్ పంపు వల్ల ఈ చుట్టుపక్కల గ్రామాల గిట దగ్గరలో ఉంటుందని, మరియు ఆయన శ్రమ ఫలించి దాదాపు ఒక సంవత్సరం నుంచి కష్టపడ్డాడు. ఈరోజు పెట్రోల్ పంప్ వచ్చింది. మా చుట్టుపక్కల నాయకులందరూ వచ్చి ఈ పెట్రోల్ పంప్ ఓపెన్ చేసి అందరూ ఘనంగా సత్కరించినందుకు మనోహర్ యాదవ్కి ధన్యవాదములు.
అన్న, మీరు నిలబడతారా సార్తో పాటు? బ్రో.
హాయ్.
మా కెమెరా మంచిగా లేదా అన్న?
ఒక్క నిమిషం. ఒకటి వీడియో తీ.